జీవితమనేది యుద్ధభూమి. ధైర్యమనే ఆయుధమే నీకు రక్షణ. భయపడకు. నీ మనసే నీ బలమైన రథం. సత్యమే నీ రథసారథి. నీ మనసులో నమ్మకముంటే అసాధ్యమనే పదం నీ ముందుకు రావదు. నీ దారిలో ముళ్ళున్నా పూలతో నడిచినట్లు సాగిపో. విశ్వాసమే విజయం వైపు నడిపే మార్గం. పరాజయం భయంకరమేమి కాదు. ప్రయత్నం ఆపడం మాత్రం నిజమైన పరాజయం. ఓడిపోవడం కన్నా ప్రయత్నం చేయకపోవడమే పాపం. ధైర్యం నీకు దారి చూపుతుంది. విశ్వాసం నీకు శక్తినిస్తుంది. నీ గమ్యం పెద్దది కావాలంటే నీ మనసు చిన్నదిగా ఉండకూడదు. అహంకారం నీ దారిని మూసేస్తుంది. వినయం నీ దారిని తెరుస్తుంది. నిశ్శబ్దం కూడా శక్తి అని గుర్తించు. ప్రతి మనిషిలో ఒక దివ్యశక్తి నిద్రిస్తోంది. నువ్వు దాన్ని నమ్మిన క్షణంలోనే నీ జీవితం మారుతుంది. ఆ శక్తిని మేల్కొలుపు. ఆత్మవిశ్వాసం నీ ఆరంభం కావాలి.
నీ దారిలో అడ్డంకులు వస్తే వాటిని శాపంగా కాకుండా పరీక్షగా చూడు. ప్రతి పరీక్ష నీ బలం పెంచుతుంది. ప్రతి సవాలు నీ ఆత్మను పదును పెడుతుంది. విజయానికి మార్గం కఠినమే, కాని పవిత్రం. నీ హృదయం భయంతో కాదు, ప్రేమతో నిండాలి. ప్రేమే అత్యున్నత శక్తి. అది శత్రువుని స్నేహితునిగా మార్చగలదు. ద్వేషం నీలోని వెలుగును ఆర్పేస్తుంది. జీవితం కష్టమైనప్పుడు విశ్రాంతి తీసుకో, కాని వెనక్కి తిరగకు. మేఘాలు సూర్యుణ్ణి కప్పుతాయి, కాని సూర్యుడు మాయమవ్వడు. నీ వెలుగు ఎప్పుడూ నీతోనే ఉంటుంది. నీవు ఎవరో గుర్తుపెట్టుకో. నీవు దివ్యత్వానికి సంతానం. నీవు కేవలం శరీరం కాదు. నీలో ఉన్న ఆత్మ శాశ్వతం. దాన్ని తెలుసుకోవడమే మోక్షం వైపు మొదటి అడుగు. సమయాన్ని భయపడకు. అది నీ శత్రువు కాదు, నీ గురువు. ప్రతి క్షణం నీకు ఏదో నేర్పుతుంది. దాన్ని విను, దాన్ని అనుభవించు, దాన్ని గౌరవించు. మనం నియంత్రించలేనివి ఉన్నాయి, కానీ మనం స్పందించే విధానం మన చేతిలో ఉంది. ఆ స్పందనలోనే నీ శాంతి దాగి ఉంది. నీ ఆత్మ స్థిరంగా ఉంచుకో. లోకానికి నచ్చడం నీ లక్ష్యం కాదు. నీ ధర్మం నిలబెట్టడం నీ కర్తవ్యం. నీ సత్యం ఎప్పుడూ నీ రక్షణ. ఇతరులు నిన్ను అర్థం చేసుకోకపోయినా నీ సత్యం వదలవద్దు.
ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచనలే మన శక్తులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనసుకు హత్తుకునే వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజూ వస్తాయి. మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.